విజయవాడ జీజీహెచ్ లో వైఎస్ జగన్ కు ట్రీట్మెంట్ పూర్తయింది. తిరిగి ఆయన గన్నవరం కేసరిపల్లికి బయలుదేరారు. స్పాట్ లో మా ప్రతినిధి శ్రీకాంత్ ఉన్నారు. శ్రీకాంత్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీకాంత్, ఆయనకు ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారు? ఎలాంటి స్కానింగ్స్ కావచ్చు, ఆయన మెడికల్ రిపోర్ట్ కు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది మీ దగ్గర?
జగన్ మీద రాళ్ల దాడి తర్వాత జరిగిన గాయానికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే ఆయనకి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే చికిత్స చేశారు. ప్రస్తుతం మళ్ళీ తిరిగి గన్నవరంలో ఉన్నటువంటి కేసరపల్లిలో క్యాంప్ సైట్కి అయితే కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్మోహన్ రెడ్డి తిరిగి చేరుకోవడం కూడా జరిగింది. ఆ సతీమణి వైఎస్ భారతి కూడా జగన్తో పాటు ప్రస్తుతం కేసరపల్లిలో ఉన్నటువంటి సైట్కి కూడా రావడం కూడా జరిగింది. సుమారు ముప్పావు గంట సేపు చికిత్సకు సంబంధించి అంటే స్కానింగ్ కూడా తీసినట్టుగైతే మనకి సమాచారం అందుతుంది. అదేవిధంగా గాయానికి సంబంధించి చాలా ఈ గాయానికి సంబంధించి తీవ్రత ఉంది. దీనికి సంబంధించి రేపు యాత్రకు సంబంధించి కంటిన్యూషన్కి చేయాలా లేదా అనే అంశం మీద కూడా ప్రస్తుతం అయితే తర్జన భర్జనలు అయితే కొనసాగుతున్నాయి. వైద్య పరీక్షలు అన్నీ చేశారు కాబట్టి దానికి సంబంధించి అఫీషియల్గా వైద్యుల నుంచి అయితే ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. హెల్త్ బులెటిన్ బులెటిన్ కూడా ఈ గాయానికి సంబంధించిన జరిగిన చికిత్సకు సంబంధించి కూడా హెల్త్ బులెటిన్ ఇంకా విడుదల చేయలేదు. అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం జగన్కి రెండు కుట్లు వేసినట్టుగైతే మనకి సమాచారం కూడా అందుతోంది. ఈ ఏదైతే ఈ గాయం ఎడమ కంటి పై భాగాన తగిలిన గాయానికి సంబంధించి ఈ రెండు కుట్లు కూడా వైద్యులు వేసినట్టుగా తెలుస్తోంది. ఈ కుట్లు వేశారు కాబట్టి ఆయనకి రేపు ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలనే సూచన కూడా వైద్యుల నుండి అందే ఉంటుంది అనేది మనకి తెలుస్తా ఉంది. ఎందుకంటే రేపు మళ్ళీ యాత్రను కొనసాగిస్తే కనుక మళ్ళీ ఆ డస్ట్ కళ్ళల్లోకి వెళ్ళటం ఈ కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్న ఎదుర్కోవాల్సిన ఆ పరిస్థితి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రేపు రెస్ట్లోనే జగన్ ఉండే అవకాశం ఉన్నట్టుగైతే మనకి అర్థమవుతుంది. ఈ చికిత్స అనంతరం తాడేపల్లి వెళ్తారని భావించినప్పటికీ తిరిగి క్యాంప్ సైట్కే జగన్మోహన్ రెడ్డి సతీమణితో కలిసి రావడం కూడా జరిగింది. కొద్దిసేపటి క్రితమే క్యాంప్ సైట్కి కూడా ఆయన వచ్చారు. రేపు యాత్ర కొనసాగితే కనుక గన్నవరం నియోజకవర్గంలో అయితే ఇక్కడ నుంచి నేరుగా గుడివాడ, అదేవిధంగా అక్కడ బహిరంగ సభ షెడ్యూల్లో ఉంది. తర్వాత పెడన, బంటుమిల్లిలో రోడ్ షో కూడా ఉంది కాబట్టి ఈ రెండు గుడివాడ పెడనకు సంబంధించిన ఈ షెడ్యూల్ ఉందా లేదా అనే దానికి సంబంధించి అఫీషియల్గా అధికారిక ప్రకటన కూడా రావాల్సి ఉంది. ఇక జగన్ ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చిన తర్వాత మాజీ మంత్రి అదేవిధంగా ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా కంటికి గాయమైంది. ఆయన ప్రాథమిక చికిత్స అనంతరం జగన్తో పాటు సైట్ కింద అక్కడ వచ్చారు, తిరిగి వెళ్ళిపోయి ప్రస్తుతం ఆయన కూడా విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకుంటున్న పరిస్థితి. ఆయనకు కూడా కంటికి కొంత తీవ్ర గాయమైనట్టుగా మనకి విజువల్స్ లో కూడా ఇందాక చూసిన దాన్ని బట్టి అర్థమైంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం స్కానింగ్ రిపోర్ట్స్ కూడా రావాల్సి ఉంది. ఇప్పుడే వైద్య చికిత్సకు సంబంధించి కుట్లు వేసిన సమాచారం అందుతుంది. స్కానింగ్ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా రావాలి. అవి వచ్చిన తర్వాత రేపటి షెడ్యూల్ మీద ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టుగా మనకి తెలుస్తోంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఏదైతే రేపటి షెడ్యూల్ అటు గుడివాడ అదేవిధంగా పెడనకి సంబంధించిన షెడ్యూల్ కంటిన్యూ అవుతుందా లేకపోతే ఇక్కడే విశ్రాంతి తీసుకుంటారా అనే అంశం మీద అయితే కొద్దిసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇక దాడి ఘటనకి నేపథ్యంలో ఖచ్చితంగా నిందితులు ఎవరైనా సరే పట్టుకోవాల్సిన పట్టుకోవాలని చెప్పి వైసీపీ నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక రాజకీయ కుట్రగా ఈ దాడిని కూడా అభివర్ణిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ జగన్కు వస్తున్నటువంటి ఆదరణని చూసి ఓర్వలేక ఈ దాడికి పాల్పడిందని కూడా.
వైఎస్ జగన్ కు జీ